హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి money saving tip అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ money saving tip వచ్చేసి gold saving plan అనమాట. అంటే మనం gold savings కోసం money ఎంత savings చేసుకోవాలి, ఇక మనం ఒకవేళ డైలీ savings చేసుకోవాలనుకుంటే ఎంత అమౌంట్ savings చేసుకోవాలి అన్నది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక ఈ money saving tip అంటే gold saving ప్లాన్లో భాగంగా money savings గురించి అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుందండి. ఎందుకంటే అది మనం ఒక ఛాలెంజ్లో అయితే తీసుకొని అయితే savings అయితే చేసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే మనం gold ఎంత తీసుకోవాలి అనేది అయితే గోల్ అయితే ఫిక్స్ చేసుకోవాలన్నమాట. అంటే మీరు హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ ఎంతది తీసుకోవాలనుకుంటున్నారు అన్నది కూడా మనం ముందైతే గోల్ ఫిక్స్ చేసుకోవాలండి. అంటే పెద్ద పెద్దవి ఒకటేసారి తీసుకోలేము అనుకున్న వాళ్ళైతే చిన్న చిన్న బిస్కెట్స్ రూపంలో కానీ కాయిన్స్ కూడా ఉంటాయండి. ఆ కాయిన్స్ రూపంలో కూడా మనం gold తీసుకొని అయితే దగ్గర పెట్టుకొని ఒకటేసారి మనకి కావాల్సిన వస్తువుకి సంబంధించిన అంత సమకూర్చుకున్న తర్వాత అయితే ఆ కాయిన్స్తో అయితే మనం మనకి కావాల్సిన వస్తువు అయితే చేయించుకోవచ్చండి. ఎందుకంటే చాలామంది దగ్గర అయితే ఇప్పుడు అమౌంట్ ఉండదు కదా, ఒకటేసారి లక్షలు పెట్టి ఇప్పుడు gold రేట్ కూడా చాలా బాగా పెరిగిపోతుంది కాబట్టి ఇంకా డబ్బులు ఉండవు కాబట్టి ఈ విధంగా మిల్లీగ్రామ్స్ మిల్లీగ్రామ్స్ ఆ విధంగా savings చేసుకొని ఒకటేసారి మనం gold అయితే తీసుకోవచ్చు మనకి కావాల్సిన వస్తువు అయితే. ఇక మనం ముందే గోల్డ్ ఫిక్స్ చేసుకోవాలనుకున్నాం కదా, హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కానీ టూ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కాబట్టి, లేదు అనుకుంటే టూ ఫిఫ్టీ మిల్లీగ్రామ్స్ కానీ, లేదంటే ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కానీ, ఈ విధంగా అయితే మనం ముందే అయితే గోల్డ్ ఫిక్స్ చేసుకోవాలండి. ఇక మీరు టూ హండ్రెడ్ కానీ టూ ఫిఫ్టీ కానీ ఫైవ్ హండ్రెడ్ కానీ ఇవన్నీ చేసుకోలేమనుకుంటే హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అయినా సరే మీరు డైలీ కూడా money savings చేసుకుంటూ అయితే వస్తువునైతే తీసుకోవచ్చండి. ఇక మనం నార్మల్గా అయితే మీకు వన్ మంత్కి సరిపోయేటి అయితే చూపిస్తానండి. అంటే వన్ మంత్కి అంటే డైలీ ఎంతెంత savings చేసుకోవాలి అన్నది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. ఇక ఇదైతే gold saving plan అండి. డైలీ అయితే మనం savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇప్పుడున్న ప్రకారం అయితే gold రేట్ అయితే వన్ గ్రామ్ అంటే ఆరు వేల ఏడు వందల రూపాయలు అయితే పడుతుందండి. అంటే gold కాయిన్ వచ్చేసి మనం ఫస్ట్ అమౌంట్ లేదు అనుకున్న వాళ్ళైతే, చాలా తక్కువ అమౌంట్ ఉందండి అనుకున్న వాళ్ళైతే హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అయితే తీసుకోవచ్చండి. ఇక ఈ విధంగా వన్ గ్రామ్ వచ్చేసి ఆరు వేల ఏడు వందలు ఉంది అంటే ఇక హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుందండి. ఈ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మనం వన్ మంత్లో ఎలా savings చేసుకోవాలి అంటే ఇది చాలా సింపుల్ టిప్ అండి. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్ అనమాట. అయితే ఈ gold కాయిన్ వచ్చేసి హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ తీసుకోవాలంటే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది కాబట్టి మనం eight hundred rupees divided by ముప్పై రోజులు అంటే ట్వంటీ సెవెన్ రూపీస్ అయితే మనం డైలీ కూడా savings చేసుకోవచ్చండి. అంటే మనం హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ తీసుకోవాలనుకుంటే ఓన్లీ కేవలం ఇరవై ఏడు రూపాయలు మాత్రమే savings అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. అది ముప్పై రోజుల్లో మాత్రమే. ఇంకా అమౌంట్ అయితే ఎక్కువ పెంచట్లేదు, రోజులు కూడా ఎక్కువ పెంచట్లేదు అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి టూ ఫిఫ్టీ మిల్లీగ్రామ్స్ gold తీసుకోవాలి అనేసి అనుకున్నాము అంటే పద్దెనిమిది వందల రూపాయలు అయితే పడుతుందన్నమాట. అంటే పద్దెనిమిది వందలు డివైడెడ్ బై ముప్పై రోజులు అనమాట. అంటే డైలీ కూడా మనం అరవై రూపాయలు అయితే savings అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇక ఈ విధంగా అయితే మనం two hundred milligrams gold coin తీసుకోవడానికి ఎంత savings చేసుకోవాలి, డైలీ కూడా అరవై రూపాయలు మాత్రమే. ఇది కూడా ఈజీ అనేసి అనుకుంటున్నాను, ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళు అయితే ఒకటేసారి పెద్ద gold ఏమన్నా తీసుకోలేరు కాబట్టి ఈ విధంగా మిల్లీగ్రామ్స్లో కూడా gold కాయిన్స్ కానీ బిస్కెట్స్ రూపంలో అయితే చిన్న చిన్నవైనా తీసుకొని అయితే మనం gold అయితే తీసుకోవచ్చండి. ఇక నెక్స్ట్ ఇక ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ తీసుకోవాలి అనేసి అనుకున్నారు అంటే అంటే కాయిన్ రూపంలో మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే పడుతుందండి. ఎందుకంటే మనకి వన్ గ్రామ్ వచ్చేసి ఆరు వేల ఏడు వందలు ఉంది కాబట్టి ఈ విధంగా five hundred milligram gold coin అయితే మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. అంటే ఈ విధంగా డైలీ ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కోసం savings చేయాలంటే మూడు వేల ఏడు వందల యాభై డివైడెడ్ బై ముప్పై రోజులు అనమాట. ఓకేనా? ఈ విధంగా ముప్పై రోజులు కూడా savings చేయాలి అంటే ఎంత అమౌంట్ savings చేయాలి అంటే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే savings చేసుకోవచ్చండి డైలీ కూడా. ఇక మనం gold తీసుకోవాలనుకున్న వాళ్ళైతే ఈ విధంగా వన్ మంత్కి మాత్రమే ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అయితే savings అయితే చేసుకోవచ్చండి gold. ఇక only five hundred gold coin కోసం మాత్రం డైలీ అయితే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే savings చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడున్న రేట్ల ప్రకారం అయితే చాలా రోజు రోజుకి పెరిగిపోతుంది తప్పిస్తే తగ్గేటట్లేదన్నమాట ఆ రేటు. ఇక డెబ్బై ఎనభై వేలు కూడా వెళ్తుంది, ఇక ఆల్రెడీ వెళ్ళే ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే మనం చాలా తక్కువ అమౌంట్తో అయితే డైలీ కూడా savings చేసుకుంటూ ఇంకా తక్కువ gold తీసుకుంటూ అంటే మిల్లీగ్రామ్స్లో కూడా gold తీసుకుంటూ అయితే మనం savings అయితే చేసుకుంటూ ఇక gold అయితే తీసుకోవచ్చండి మనకి కావాల్సిన వస్తువు అయితే. ఇంకా ఆడపిల్లలు ఉన్నారు అంటే వాళ్ళు ఒకటేసారి తీసుకోలేరు కాబట్టి ఇప్పటి నుంచే చిన్న చిన్నగా అయితే మనం savings చేసుకుంటూ money ని gold కూడా savings చేసుకోవాలండి. ఎందుకంటే ఓన్లీ money నే savings అంటే కుదరదు కదా, money savings చేసుకుంటూ వాటితో gold తీసుకోవాలన్నమాట. ఇంకా ఈ టిప్ అయితే తక్కువ ఇన్కమ్ వచ్చే వాళ్ళకి కానీ హౌస్ వైఫ్స్కి కూడా చాలా బాగా యూస్ అవుతుందండి. ఎందుకంటే అది మన బడ్జెట్లోనే ఉందన్నమాట. ఇరవై ఏడు రూపాయలు, అరవై రూపాయలు, నూట ఇరవై ఐదు రూపాయలు అంటే తక్కువ అమౌంటే కదా. ఈ విధంగా అయితే మనం డైలీ కూడా gold కోసం అయితే savings చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.